పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం క్రైస్తవులు అయితే ఆందోళన అయితే నెలకొంది. ముఖ్యంగా చూసుకుంటే తన మృతిపై ప్రధానంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అయితే ఉధృత నెలకొంది. క్రైస్తవ సంఘ నేతలందరూ కూడా ఇక్కడికి చేరుకుని దీనిపై పలు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం జాన్ వెస్లీ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ జరిగిన పరిణామం ఏ విధంగా చూడాలి? అసలు సంఘటన ఏ విధంగా జరిగింది? ఇది యాక్సిడెంటా లేదంటే ఇది హత్య అనుకుని భావిస్తున్నారా?
నిన్నటి నుంచి మేము అదే మాట్లాడుతున్నామండి. ఇది యాక్సిడెంటా ప్లాన్ మర్డర్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ టీం అందరూ కూడా నిర్ణయించాలని మేము కోరుతున్నాము. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ అంటే ప్రస్తుతం మేము హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను చూసి వచ్చాను. పోస్ట్ మార్టం మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా జరగాలని డిమాండ్ చేస్తున్నాము. అందును బట్టి ఒక ముగ్గురు డాక్టర్స్, ఆ తర్వాత వీడియో సర్వేలెన్స్లో ఆ పోస్ట్ మార్టం జరగాలని డిమాండ్ చేసాం. నిన్న వాళ్ళు అప్రూవ్ చేశారు. ఇప్పుడు అది జరిగిన తర్వాత వారు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి మా కార్యాచరణ ఉంటుంది. రాజమండ్రి క్రిస్టియన్ లీడర్స్ కావచ్చు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఉన్నారు. చాలామంది యూత్ వచ్చారు. మేము వారందరికీ ఇచ్చే సలహా ఏంటంటే let us wait for the report. Report వచ్చేంత వరకు వెయిట్ చేద్దామనే ఆలోచన ఉంది. అయితే మాకైతే అనుమానాలు ఉన్నాయి, ఇది యాక్సిడెంటా లేదా ప్లాన్ మర్డర్. ఎందుకంటే ఆయనకు థ్రెట్ ఉంది అని చెప్పి కొంతకాలం నుంచి ఆయనే చెబుతున్నారు. మరి దానికి ఏం జరిగింది అనేది రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారో, ఆయన సింగిల్గా బయలుదేరడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
నాకు తెలిసిన విషయాలండి, నిన్న హైదరాబాద్ నుండి ఆయన రాజమండ్రిలో ఏదో మీటింగ్ ఉందని చెప్పి బైక్ మీద బయలుదేరారట. ఆయన ఎందుకు సింగిల్గా వస్తున్నారు అనేది కూడా నాకు తెలియదండి. బైక్ మీద కూడా రావడం మేము సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే అంత హై ప్రొఫైల్ మనిషి బైక్ మీద రావడం అనేది కూడా మాకు ఇష్టం లేదు. మరి ఆయన ఎందుకు బైక్ మీద వచ్చారో కూడా నాకు తెలియదు. కాకపోతే మీటింగ్ కోసం వస్తున్నారనే విషయం అయితే మాకు తెలుసు.
అంటే కొన్ని సీసీ ఫుటేజ్లు రావడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్లో ఆయన కనిపించినటువంటి వ్యక్తి ఆయన అని భావిస్తున్నారా? కొన్ని అంటే లైట్ కూడా లేకుండా వస్తున్నటువంటి పరిస్థితి ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా అండి, కొవ్వూరు టోల్ గేట్ దగ్గర అయితే ఆయన సీసీ ఫుటేజ్ నాకు కూడా పంపించారు. ఖచ్చితంగా ఆయనే, ఎందుకంటే ఆయన డ్రెస్ అంతా మేము చూసినప్పుడు ఆయనే.
నిన్న నుంచి కూడా పోస్ట్ మార్టంపై ఎందుకు ఇంత డిలే అవుతుంది? కుటుంబ సభ్యులు వాళ్ళు ఎవరైనా రావడం జరిగిందా? ఎందుకు ఇప్పుడు ఇంకా ఎందుకు ఒప్పుకోవడం లేదు దీనికి? కొంతమంది ఇక్కడ క్రైస్తవ సంఘానికి సంబంధించిన అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు, కొంతమంది నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
డెఫినెట్గా పోస్ట్ మార్టం నిర్వహించడానికి ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలి అని ఖచ్చితంగా పోలీసు వాళ్ళు చెప్పారు. అందుని బట్టి వాళ్ళకి ఇంటిమేట్ చేశాము. అయితే ఈ సిచ్యువేషన్ ప్యానిక్ సిచ్యువేషన్ కదండి, ఇప్పుడు ఎవరైనా సరే నిరాశలో ఉంటారు. అందుని బట్టి వారు ఎందుకు రాలేకపోయారు అనేది ఇంకా మాకు తెలీదు. అయితే ఆయన బ్రదర్ ఒక ఆయన అమెరికాలో ఉంటారని తెలిసింది, ఆయన రావాలి. బట్ స్టిల్ ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు, వాళ్ళు కన్సెంట్ ఇచ్చారు. ఇంక్వెస్ట్ స్టార్ట్ అయింది. పోస్ట్ మార్టం కాసేపట్లో ప్రారంభించబడబోతుంది.
అంటే వారం రోజుల క్రితమే అతను సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ కూడా పెట్టారు, నాకు ప్రాణహాని ఉంది, దాన్ని పెట్టడం జరిగింది. ఎందుకు ముందస్తుగా మరి వారం రోజుల వ్యవధిలోనే జరిగిన పరిణామం ఎందుకు అతను జాగ్రత్తలు వహించలేదు అనుకోవచ్చు?
అది మేము కూడా చాలా విచారపడుతున్నాం ఈ విషయానికి. ఆయన థ్రెట్ ఉందని చెప్పిన తర్వాత కూడా ఆయన సింగిల్గా రావడం అనేది కొంచెం మేము జీర్ణించుకోలేకపోతున్నాం.
ఆ తర్వాత థ్రెట్ ఉంది అని చెప్పినప్పుడు డిపార్ట్మెంట్ వారు కానీ ప్రభుత్వాలు కానీ కొంచెం స్పందించుంటే బాగుండేదేమో అనిపించింది. బట్ ఏదేమైనా రిపోర్ట్ వస్తేనే కానీ మనం క్లియర్గా ఏమీ మాట్లాడలేం.
అంటే స్థానిక నేతలు కూడా స్పందించలేదని కొంతమంది ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన రీతిలో ఎవరు కూడా దీనిపై ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతలేదు అన్నారు. మీ నుండి ఇందాక ఎస్పీ వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వచ్చారు, మీ నుండి ఏ డిమాండ్ చేశారు వాళ్ళు?
నిన్నటి నుంచి మేము ఎస్పీ గారితో, ఎమ్మెల్యే గారితో, ఈ లీడర్స్ అందరితో మాట్లాడుతూనే ఉన్నామండి. ప్రాసెస్ అయితే జరుగుతుంది. అగ్రెసివ్గా స్పందించాలంటే ఎవరైనా స్పందించవచ్చు. కాకపోతే మా ఆలోచన ఏంటంటే ట్రాన్స్పరెంట్గా జరగాలి, అనవసరమైన ఆక్రోశాలకు లోనైపోయి విషయాన్ని ప్రక్కదారి పట్టించకూడదనే ఉద్దేశంతోనే మేము అందరం శాంతి సమాధానాలతో ఉన్నాము. ఇది అందరూ గుర్తించాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది ఈ హాస్పిటల్ దగ్గర చేరుకున్నారు? వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ పోస్ట్ మార్టం ఎంతసేపు అవి అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్పడం.
పోస్ట్ మార్టం ఇంకొక 1-1.5 అవర్లో, గంట గంటన్నరలో ముగించబడుతుందండి. ఇప్పటికే చాలామంది వేల మంది అయితే వచ్చి ఉన్నారు. నాకు ఎంతో సంఖ్య అయితే నాకు తెలియదు, బట్ బయట అయితే పరిస్థితి బాగాలేదు.
Thank you. చూస్తున్నా ఇది పరిస్థితి. ఈ యొక్క ప్రవీణ్ ప్రగడాల దానిపై ఇంకా పాస్టర్ యొక్క మృతిపై మిస్టరీ కూడా వేయడం లేదు. ఈ నేపథ్యం పలు అనుమానాలు ఉన్నాయి. దీనిపై అయితే పూర్తి విచారణ అయితే అవసరం. దానిపై ప్రకారంగానే విచారణ అయితే చేపట్టాలన్నారు. ఇది ప్రకారంగా ఇది యాక్సిడెంట్ జరిగిందా లేదంటే ఉద్దేశపూర్వకంగా ఎవరన్నా ఈ విధంగా హత్య చేశారని కూడా తెలియని అవసరం ఉంది. ఇప్పుడైతే రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. దీనిపై లోతైన దర్యాప్తు అయితే అవసరం అంటున్నారు. అలాగే జాన్ వెస్లీ గారు కూడా ఇక్కడ చేరుకుని ఇక్కడ పోస్ట్ మార్టం సంబంధించినటువంటి మరో గంటన్నరలో ఈ యొక్క ప్రాసెస్ అయితే పూర్తవుతుందని చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.